హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి కామెంట్ మీద ఈరోజు ఈ వీడియో అనమాట. ఓకే, తను అడిగారు ఏంటంటే తన దగ్గర జాక్ 5 మిషన్ ఉందంట అండి. ఓకే, అయితే తను అంటున్నారు అంటే తనకి piping రావట్లేదని చెప్తున్నారనమాట. piping వేయడం రావట్లేదని చెప్తున్నారు. కానీ piping వేయడం అనేది చాలా ఈజీగా వస్తుందండి. మీరు జస్ట్ మీ మిషన్లో ఇట్లాగా చేంజెస్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇక్కడ ఒక స్క్రూ ఇస్తారండి, ఆ స్క్రూనైనా మీరు లూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ అనేది ఇక్కడ ఒక స్క్రూ ఇస్తారనమాట. స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూని లూజ్ టైట్ చేసి ఈ పాదాన్ని అనేది మనం అటు ఇటు జరుపుకోవచ్చు అనమాట. లేదు మనకు అలా రావట్లేదు అని అంటే మీకు ఇది విప్పింది అనుకోండి, మీకు చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. టైట్ చేయడము చాలా టైట్గా బిగించేసి ఉంటుంది అనమాట. దాన్ని లూజ్ చేయాలంటే చాలా కష్టంగా అవుతుంది. ఇప్పుడు నా ఈ మిషన్కి చూడండి, సూది అనేది ఎక్కడ ఉందండి, ఈ పాదానికి టచ్ అవుతుంది చూడండి, కనిపిస్తుందా మీకు? ఇటు సైడ్ అనేది గ్యాప్ ఉంది చూడండి. ఓకే, ఇలా ఈ విధంగా గ్యాప్ అనేది మీరు సెట్ చేసుకున్నప్పుడే మీకు piping అనేది ఈజీగా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను నార్మల్గా తీసుకొస్తానండి. ఏ విధంగా అయితే అన్ని మిషన్లకు ఉంటుంది కదా, అంటే అలా సెట్ చేస్తాను. ఆ తర్వాత మీకు ఎలా జరపాలనేది మీరు అంబ్రెల్లా ఇది డొమెస్టిక్ మిషన్ ఉంటాయి కదండి, వాటిలో కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, మీకు ఇది ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఉందన్నమాట. ఓకే చూడండి, ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఉందన్నమాట. నేను ఏ విధంగా ఇవి రెండు, ఇది ఇటువైపు ఉండే కదా, దీన్ని మొత్తానికి సెట్ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఉందన్నమాట మనకి. ఓకే, ఇప్పుడు మనకు piping వెళ్ళడానికి ఇందులో దారి అనేది సెట్ చేయాల్సి వస్తుంది అనమాట. దారి ఏ విధంగా సెట్ చేయాలని అంటే ఇటు సైడ్ అయినా సెట్ చేయొచ్చు, లేదంటే ఇటు సైడ్ అయినా సెట్ చేయొచ్చు అనమాట. ఓకే, అలా సెట్ చేసినప్పుడు ఏమవుతుందంటే piping అనేది ఈజీగా దానికి కావాల్సినటువంటి మార్గం ద్వారా అది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, అందుకని మనకి ఇక్కడ ఈ స్క్రూని మనకి ఇక్కడ నుంచి విప్పిరు అనుకోండి, చాలా కష్టమవుతుంది అనమాట, సెట్టింగ్ అనేది అవుట్ అయిపోతుంది. అందుకే అలా కాకుండా జస్ట్ స్క్రూ డ్రైవర్ ఇలా ఈ ఇక్కడ ఒకవేళ మీకు ఇక్కడ ఈ నట్టు ఉంది కదండి, ఇక్కడ ఈ స్క్రూ అనేది పెద్ద మిషన్లలో ఇక్కడ ఈ స్క్రూ ఉంటుంది కదా, పాదానికి ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది చూడండి, ఆ స్క్రూలో కూడా మీరు స్క్రూ డ్రైవర్ని పెట్టి అనేది కూడా మీరు తిప్పుకోవచ్చు అనమాట. లేదు అలా మీకు ఇక్కడ స్క్రూ లేదు, ఇప్పుడు ఈ విధంగా నా ఇక్కడ స్క్రూ అనేది చిన్నగా ఉన్నట్టు మీకు కూడా అలాగే చిన్న స్క్రూ ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పాదంలో ఇలా ఈ విధంగా స్క్రూ డ్రైవర్ని అనేది ఈ విధంగా పెట్టండి, పాదాన్ని అనేది ఈ విధంగా లేపండి. లేపిన తర్వాత ఈ విధంగా స్క్రూ డ్రైవర్ని అనేది ఇందులో పెట్టండి. ఓకే, ఇదిగోండి, స్క్రూ డ్రైవర్ని వచ్చేసి ఇందులో ఈ విధంగా సెట్ చేయండి. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా తిప్పాలి. ఓకే, ఇలా తిప్పినప్పుడు మీకు ఇక్కడ గమనించండి, ఇలా తిప్పినప్పుడు మీకు ఇక్కడ గమనించండి, సూది అనేది కిందికే ఉండాలండి. ఎందుకంటే సూది కిందికి ఉన్నప్పుడే ఈ సూదికి టచ్ అయిపోయి ఆగిపోతుంది అనమాట. ఓకే, పాదం అనేది ఎక్కువగా జరగకుండా అక్కడికే స్టాప్ అయిపోతుంది అనమాట. ఇగోండి ఇప్పుడు ఇక్కడ ఇటు సైడ్ అనేది మనకి స్పేస్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇగోండి ఇటు సైడ్ దాంట్లో ఇటు సైడ్ ఈ పాదంలో చూడండి, మనకి ఇక్కడ స్పేస్ అనేది ఈజీగా కనిపిస్తుంది చూడండి. ఓకే, ఈ విధంగా మీరు స్పేస్ అనేది పెట్టినప్పుడే మీకు piping అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి piping అనేది తొందరగా మూవ్ అయిపోతూ ఉంటుంది. మీకు ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. piping మీద కుట్టు పడుతుందా పడదా అనేది మీకు టెన్షన్ ఉండదు అనమాట. మీకు డబల్ piping అయినా, సింగిల్ piping అయినా, లేకుంటే 3 లేయర్స్ piping అయినా, 4 లేయర్స్ piping అయినా, ఎన్ని లేయర్స్ అయినా కానివ్వండి piping మీరు ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక్కసారి మిషన్లో ఎటువంటి మిషన్లో అయినా సెట్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇదిగోండి ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేయాలంటే స్టార్టింగ్ అనేది కొంచెం మనకు సెట్టింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసేసిన తర్వాత ఇదిగోండి మీకు ఇక్కడ piping అనేది చూడండి, మీకు piping అనేది ఈజీగా కనిపిస్తుంది. ఇక్కడ సైడ్ అనేది క్లాత్ అనేది ఇటు సైడ్ కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇదిగోండి ఈజీగా చూడండి ఏ విధంగా స్మూత్గా piping అనేది వెళ్ళిపోతుంది చూడండి మనకు బయట. ఇదిగోండి piping మీద piping అనేది ఈజీగా వస్తుంది అనమాట. మనకి ఎక్కడ కూడా piping మీద కుట్ట అనేది పడదనమాట. ఓకే, ఇక్కడ మనం ఉల్టా చేసి చూసుకున్నప్పుడు కూడా మనకు piping మీద అనేది కుట్ట అనేది కనబడదనమాట. Okay, last time piping videos కూడా వేసానమాట, piping సైజెస్ ఏ విధంగా యూజ్ చేసుకోవాలనే దాని గురించి, అది కూడా మీరు చూడండి. మీకు ఎంత పెద్ద piping సైజ్ ఉన్నా కానీ కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి, దానివల్ల ప్రాబ్లం అయితే ఏం రాదు. చూడండి ఈ విధంగా ఈజీగా piping అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా piping అనేది తొందరగా స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట, మనకి టెన్షన్ ఏం రాదనమాట. piping బట్ట అనేది కూడా గుంజకూడదు అనమాట, గుంజడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఈ విధంగా piping అనేది ఈ విధంగా సెట్ అయిపోతుంది అనమాట మనకి. ఓకే, ఇంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు piping. ఏం లేదండి, జస్ట్ ఈ చిన్న సెట్టింగ్ చేయండి. ఓకే, ఆ చిన్న సెట్టింగ్ చేయండి, మీకు piping మొత్తం సెట్ అయిపోతుంది అనమాట. మీరు దాన్ని అలాగే ఉంచేయండి, దాన్ని ఎప్పటికీ కదలకండి, అంటే కదపకండి ఇక. ఓకే, ఎందుకంటే మీకు నార్మల్గా స్టిచ్చింగ్ అనేది పడిపోతుంది అనమాట. జస్ట్ మనం పాదంనే జస్ట్ సైడ్ జరుపుకుంటున్నాం అనమాట. ఓకే, అలా జరపడం వల్ల కూడా ఏం కాదండి, ఏం ప్రాబ్లం రాదు, మిషన్ కూడా ఏం ఖరాబ్ అవ్వదు. మీరు జరిపి చూడండి, దాన్ని అలాగే ఉంచేసేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి ఇటువంటి మంచి వీడియోతోని. బాయ్.